ఈసీలో ఉండాలి. దాని తర్వాత వచ్చి నేను రిజిస్టర్ చేస్తున్నాను, రిజిస్టర్ డాక్యుమెంట్, ఇది డాక్యుమెంట్స్ ఉండాలి. మళ్ళీ వచ్చి ఒక అన్న తమ్ముడు ఆయన కోర్టుకి పోయినాడు, ఈ స్థలం మాకు రోడ్ అది అనేసి. అప్పుడు కోర్టు ఆర్డర్ ఇచ్చింది, ఈ స్థలం మీదే మీదే అనేసి ఇచ్చిన ఆ కోర్టు డాక్యుమెంట్స్ కూడా మీకు ఇస్తున్నాను నేను. అక్రమంగా కట్టేసిన చెప్పా చేయకుండా అన్నారు. 1,40,000 రూపాయలు 4 ఫ్లోర్లకి ప్లాన్ అప్రూవ్ చేసినాను. 1,40,000 మున్సిపాలిటీలో ప్లాన్ అప్రూవ్ చేసినాను. ఇది చూడండి, 4 అంతస్తులకి. దానికి మున్సిపాలిటీ ట్యాక్స్ కూడా ఈ పొద్దు కూడా 52,000 కట్టాను. సంవత్సరానికి 1,05,000 రూపాయలు నేను మున్సిపాలిటీకి ఆ బిల్డింగ్కి ట్యాక్స్ కడుతున్నాను. హాస్పిటల్ మీరే చెప్పినారు, గంట ఊర్లో ఒక టకార మన్ను కూడా వేయలేదని మీ నోటి నుంచి మీరే ఒప్పుకున్నారు, హాస్పిటల్ కట్టినారని. పోనీ అదైనా ఒక సంతోషం. దాని ముందర ఏదో నేను జాగా కబ్జా చేసుకున్నానని చెప్పినారు. ఆ జాగా ఎవరిది, దానికి సంబంధించిన ఒరిజినల్ పట్టా మీరు వచ్చి ఎంక్వైరీ చేసుకోండి, మీరు ఎంఆర్ఓ గారి ద్వారా ఆ పట్టా ఎవరిది, ఆ జాగా ఎవరిది అనేసి దానికి సంబంధించిన డాక్యుమెంట్. ఈ విధంగా మొత్తము మనము నీతి నిజాయితీగా మొత్తం అది మనం పెట్టి అధికారికంగా మా అమ్మగారికి అధికారంగా అప్పుడు ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వంలోనే మా అమ్మగారు కూడా ఇచ్చింది పట్టా. ఆ పట్టా పెట్టుకుని ఈరోజు మేము చేసుకుంటా ఉంటే అవినీతిగా కట్టేస్తా ఉన్నాడు, అవినీతిగా అది కూడా కట్టింది మేము ఇల్లు కట్టలే. ఆ ఉండే అక్కా చెల్లెలు చాలా మంది 4 రోడ్లకు పోతా ఉన్నారు గార్మెంట్స్ పనికి. ఈడేదన్నా పెట్టి ఒక 200 మంది 300 మందికి ఏదో బతుకుతారు చూపిద్దామనే ఉద్దేశంతోనే అది కూడా కట్టింది. చాలా మంది చెప్తారు అంత పెద్ద ఇల్లు అక్కడ కట్టేస్తున్నారు ఎందుకు అనేసి. ఆ ఎవరినో ఆడబిడ్డలకు బతుకుతారు చూపించాలని కట్టినా నా ఉద్దేశం అది. ఇంకోటి మా అన్న సుమారు మన అన్న నిన్న నా గురించి మానూరు గురించి మాట్లాడినారు, మానూరు కమిటీ గురించి. మానూరు కమిటీ వచ్చి 2002లో మన డాక్టర్ తిప్పస్వామి సారు ఆయన హయాంలో మనకు శాంక్షన్ అయ్యింది మానేరు కమిటీ. అది 7 లక్షల రూపాయలు అప్పుడు మున్సిపాలిటీ వచ్చి పంచాయతీగా ఉండింది. 7 లక్షల రూపాయలు మనకు శాంక్షన్ అయితే దాన్ని 10% కాంట్రిబ్యూషన్ కట్టాలంటే మనం అగరబత్తి కాలనీలు అందరూ అప్పుడు ఉన్నత సొమ్మతి కాదు, సాంబ్రాణి రుద్దేవాళ్ళు తలా కొంచెం డబ్బులు వేసుకొని 70,000 రూపాయలు దాని కాంట్రిబ్యూషన్ కట్టి మనము ఆ 7 లక్షల రూపాయలు స్కీమ్ తెచ్చుకొని దాన్ని బోర్ వేయాలా, మొత్తం ట్యాంక్ కట్టుకోవాలంటే అప్పుడు మన అగరబత్తి కాలనీలో నీళ్ళు లేదు అగరబత్తి కాలనీలో. వీళ్ళు బావి కాడే పోతా ఉంటే అసహ్యంగా దూషించినాడు ఆయనే. ఈ తుర్కు నా కొడుకులు కాలనీ కట్టుకుని వచ్చేసిన తర్వాత వీళ్ళు మాకు నీళ్ళు ఇబ్బందులు, టైర్లు తొక్కేస్తున్నారు, పొలాలు తొక్కేస్తున్నారు ఈయనే చెప్తున్నాడు ఈ మాదిరి అనేసి. సరే అని హాస్పిటల్ కాదు, కరెంట్ ఆఫీస్ కొత్తగా కడితే కరెంట్ ఆఫీస్లో పోతా ఉంటే నీళ్ళు గీళ్ళు తెచ్చుకునేదానికి. అప్పుడు మన తిప్పేస్వామి సారు ఆడ బోర్ వేసుకోండి మీరు కట్టుకోండి అంటే నైట్ నైట్ వచ్చి బోర్ పెట్టింది రాయి, పైన పెట్టింది రాయి కూడా ఎత్తి పారేశాడు.